అంత ప్రాభవం కలిగిన వాడు మన స్వామి. అంతగా పుండరీకాక్షుడనేటువంటి ఒక సార్థక నామం కలిగిన వాడు మన స్వామి. అటువంటి స్వామికి అసలు పుండరీకాక్షుడనే పేరు రావటానికి కారణం ఏమిటి అంటే, నిరంతరము ఈ లక్ష్మీదేవి యొక్క సౌందర్యాన్ని చూసి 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 కన్నులు విప్పారి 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 గొప్పగా పెద్దవిగా మంచి అందంగా తయారైనటువంటి కళ్ళు కలిగిన వాడిగా ఉన్నాడు ఈయన అని చెప్పంటున్నారు. అటువంటి అద్భుతమైన సౌందర్య రాశి అయిన అమ్మవారిని నిరంతరము దర్శించటం వలన, ఆమెను చూస్తూ ఉండటం వల్ల ఈయనకు పుండరీకాక్షుడు అనే ఒక నామము స్థిరపడిపోయి ఉన్నదన్నమాట. మరి సరే, ఇది సౌందర్యానికి సంబంధించిన విషయం. మనకు కావలసిందేమిటి? తల్లి యొక్క సౌందర్యం కాదు కదా. భక్తుడికి కావలసింది తల్లి యొక్క దయ కావాలి. ఆ దయ కనపడేటువంటి కళ్ళు కదా మనకు కావాలి. శ్రీమన్నారాయణుడు ఆమెను ప్రేమతో చూస్తున్నాడు అనంటే ఆయనకు అత్యంత ప్రియమైనటువంటి భార్య కనుక ఆమె మీద ప్రేమని వ్యక్తపరుస్తూ ఆమెను ఆ విధంగా గమనించుకుంటూ ఉన్నాడు ఆయన. ఏమండి, మరి మనకో కావలసిందేమిటి? తల్లి యొక్క దయా అనేది మన మీద ప్రసరిస్తూ ఉండాలి. ఇక్కడ ప్రేమ అనేటువంటి విషయం తరువాత, అఫ్కోర్స్ తల్లి ప్రేమతోనే చూస్తుంది మనల్ని, అది వేరే విషయం. కానీ దానికన్నా ముందు మనకు కావాల్సింది ఏంటి అంటే దయా అనేటువంటిది ఉండాలన్నమాట. తవావలోక విభవ, నీ యొక్క ఆ కటాక్ష వైభవం అంటే కంటి చూపే ఇక్కడ వైభవం చెప్పటము. కానీ ఆ కంటి చూపు ఏ విధమైన కంటి చూపుగా ఉండాలి అని అంటే తల్లి యొక్క కటాక్షం, ఆమె యొక్క కృప మన మీద ప్రసరించేటువంటి విధంగా ఉండాలి అని చెప్పి అంటున్నాడు. ఎందుకని ఈ దయా అనేది ఎప్పుడైతే వర్షిస్తుందో అప్పుడే మనకు ఆ తల్లి యొక్క సాక్షాత్కారం అనేది కలుగుతుంది. తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందటమే సకల ఐశ్వర్యాలకి మూలమైన విషయం. ఈ ఐశ్వర్యం పొందాలి అనంటే కావలసింది కటాక్షం.
ఒక్కసారి కటాక్షం లభించిందా నీకు ఎటువంటి కష్టాలు ఉన్నా అన్ని కష్టాల అంతటా అవి దూరం అయిపోతూ ఉంటాయి. ఆమె మనస్సులో ఒక్క మాట అలా అనుకుంటే చాలు మనకి. ఆనాడు హనుమంతుల వారు లంకా నగరాన్ని దహనం చేయటానికి వెళ్ళారు. అంతా ఊరంతా మండిపోతూ ఉన్నది. అప్పుడు సీతాదేవి ఏమని ఆలోచన చేసింది? అయ్యయ్యో, ఈ రాక్షసులందరూ కూడా ఆ హనుమంతుడి యొక్క తోకకు నిప్పు పెట్టారు అని చెప్పి అంటూ ఉన్నారే, మరి ఆ మంట ఎంత పెద్దదిగా ఉండకపోతే ఈ మొత్తం లంకా నగరం అంతా దాని చేత దహింపబడుతోంది. దీనంతటినీ ఆయన దహింపజేస్తున్నాడన్నాం, బాగానే ఉంది. అంత దహనమవ్వాలి అంటే ముందు ఈయన దగ్గర ఎంత పెద్ద మంట ఉంటే కదా. మరి మంట ఊరికే ఉంటుందా అండి మన చేతిలో? ఇంత పొడవు కాగడా ఉంటే ఆ చివరెక్కడో ఇంత మంట ఉంటుంది మనకి. అయినా కిందెక్కడో పట్టుకున్నా దాని వేడి ఇక్కడ దాకా మనకు కొడుతుంది. మరి అలాంటిది ఆయనకి వెనకాలండేటువంటి ఆ తోకకే కదా నిప్పు పెట్టారు. ఇలాగ తోకకి నిప్పు పెడితే ఎంత కష్టం ముందు ఈయన అనుభవిస్తున్నాడో పాపం. అంత పెద్ద మంట తోకకు అంటుకుంటే ఎవడైనా చిందులేడు. కాబట్టి ఈ హనుమంతుడు కూడా ఇదే విధంగా ఎంతో కష్టపడుతూ ఉండుంటాడు అని చెప్పి అనుకొని శీతో భవ హనుమత అని చెప్పి ప్రార్థన చేసింది అగ్నిదేవుడికి. రామాయణంలో మనకి చాలా విశిష్టమైనటువంటి ఒక దృశ్యం ఇది. సీతాదేవి యొక్క ప్రార్థన ఏ విధంగా అయితే ఆమె అగ్నిదేవుణ్ణి ప్రార్థించిందో మనందరం కూడా అదే విధంగా అగ్నిదేవుణ్ణి ప్రార్థించి సుఖము పొందాలి, శాంతిని పొందాలి అని మన పెద్దలు చెప్పేటువంటి మాట. ద్విపంచగ్రీవాజ్ఞాచకిత సముదంచన్నిశిచర ప్రపంచ ప్రక్షిప్త పవనసుతవాలేహుతవహ యతో జాతః సితస్తమిహ భవ సంతాప వివశే కృపాపూరం స్వైరం కిరతు మయి లోకాంబ భవతి. మా తల్లి, ఆనాడు నువ్వు ఏ విధంగా అయితే ప్రార్థన చేసి ఆ హనుమంతుల వారికి తోకలో ఉండేటువంటి అగ్నిని శాంతింపచేసి చల్లదనాన్ని చేకూర్చావో, ఆనాడు హనుమంతుల వారే ఆశ్చర్యపోయాట. ఉరి ఏమిట్రా ఇంత పెద్ద మంట ఉంది వెనకాలేమో, ఈ మంటతో లంకానగరం మొత్తాన్ని నేను దహించేసేస్తున్నాను. ఒక బాగా బ్రహ్మాండంగా కట్టబడిన ఇల్లు మండాలి అంటే ఎంత పెద్ద మంట వస్తే ఆ ఇల్లు మండుతుంది చెప్పండి? దానిలో బాగా మంచి ఇంటెన్సిటీ ఉండాలా లేదా? అటువంటి ఇంటెన్సిటీ ఉన్నటువంటి అగ్నితోనే ఇది సాధ్యం. మరి అంత పెద్ద పెద్ద మందిరాలని, ఇళ్ళని, వాటన్నింటినీ కూడా సభాగృహాలని మండించి వేస్తున్నటువంటి అగ్ని హనుమంతుడిని మాత్రం దహించి వేయొద్దా? ఆయనకు చల్లగా ఉందిట. ఆయనే ఆశ్చర్యపోయాడు, ఏమిటి ఇక్కడేమో నాకింత చల్లగా ఉంది, వాళ్ళందరూనేమో హాహాకారాలు చేస్తూ పరుగులెత్తుతూ పోతూ ఉన్నారు, ఎందుకు వీళ్ళకి ఇంతగా బాధ కలిగ చేస్తున్నది ఈ అగ్ని, నన్ను ఎందుకు బాధించటం లేదు అని చెప్పి అనుకున్నట్ట. మరలా ఒక్క క్షణంలోనే ఆయన మనసులో మెదిలిందిట, అరే రే, సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపమైనటువంటి ఆ సీతమ్మని దర్శించుకొని వచ్చాను, ఆమె కృపకు నేను పాత్రుడనైనట్లుగా అనిపిస్తోంది, ఆ తల్లి ఏదో నన్ను ఈ విధంగా కటాక్షించమని చెప్పి ఆ ప్రభువుని, ఆ అగ్నిదేవుణ్ణి ప్రార్థించి ఉంటుంది బహుశా, అందువల్లనే నాకు దీని యొక్క వేడి తగలటం లేదు అని అప్పుడు అనుకున్నాడు ఆయన. ఈ విధంగా హనుమంతుని యొక్క తోక వేడిని నశింపచేసి ఆయనకు చల్లదనాన్ని కలగజేసి ఆయన కార్యసిద్ధి పొందటంలో ఏ మహాతల్లి అయితే ఆయనకు చేదోడు వాదోడుగా ఉన్నదో అటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి ఈ సంసార సాగరంలో పడి నానా రకాలైనటువంటి కష్టాలను పొందుతూ ఏమీ చెయ్యలేనటువంటి ఒక నిస్సహాయమైన స్థితిలో పడి ఉన్నటువంటి నన్ను నువ్వు రక్షిమా అని మనం ప్రార్థన చేస్తాం లక్ష్మీ సహస్రంలో వెంకటాధ్వరి గారి యొక్క నాయకత్వంలో. కనుక ఇది మనము బాగా గుర్తుంచుకోవలసినటువంటి విషయం ఏమిటి? తల్లి యొక్క దయా అనేది మన మీద ఉంటే మనలో ఉండేటువంటి సర్వ విధమైన వికారములు, సర్వ విధమైనటువంటి రోగ భయాలు, సర్వ పిశాచ భయం అన్నీ కూడాను నాశనం అయిపోతాయి.
ఏదీ మిగలదు. అది తల్లి యొక్క కంటి చూపుకుండేటువంటి గొప్పదనం అన్నమాట. కనుక అలాంటి నీ దయ మా మీద ప్రసరింపచేసి ఈ సంసార సాగరం నుండి మమ్మల్ని అందరినీ ఉద్ధరించు తల్లి అని ఆ అమ్మవారిని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. తవావలోక విభవ కయా క్వా సాక్షాత్ వర్ణ్యతే. అలాంటి నీ దయను ఎవరు ఏ విధంగా సంపూర్ణంగా వర్ణించగలరు? ఎవరికీ కూడా ఇది సాధ్యమైనటువంటి విషయం కాదు. అందరూ అనుకుంటారు మేము చేస్తాం మేము చేస్తాము అని, కానీ ఎవరూ కూడా అలా చేయగలిగే సామర్థ్యం కలిగి ఉండటం లేదు. ఎందుకని అంటే తల్లి యొక్క దయ అంత గొప్పది. దాన్ని ఏదో నువ్వు ఓవర్ రైట్ చేసి ఇంకో రూపంగా ఇంకో రూపంగా మార్చాలి అనేటువంటి ప్రయత్నం చేస్తే అది ఏ విధంగానూ సఫలీకృతం అవ్వదు. కనుక తల్లి యొక్క దయని పొందటం అనేది మానవుడికి పరమార్థమని, ఆ తల్లి దయను పొందటం కోసం మనందరము కూడా నిరంతరము ప్రయత్నం చేస్తూ ఉండాలని, ఆ తల్లి దయగలిగినటువంటి వాడి ఇంట్లో దారిద్ర్యం అనేది ఏమాత్రము దరిదాపులకు రాదని, దారిద్ర్యం లేవు అంటే ప్రపంచంలో మనకుండే కష్టాలు సగం తీరిపోయినట్టే కాదా? ధనమూలం ఇదం జగత్ అంటున్నాం మనం. ఈ సర్వ ప్రపంచానికి మూలం ఏమిటి అంటే డబ్బు అనేటువంటిదే మూలము. అటువంటి మూలమైనటువంటి ఒక మౌలికమైన అవసరం ఏదైతే ఉన్నదో అది మనకి దూరం అవుతుంది. ఎప్పుడు? తల్లి యొక్క కృపాకటాక్షములనేవి మన మీద లేనప్పుడు. మరలా దగ్గర అవుతుంది ఎప్పుడు? ఆ తల్లి యొక్క కృపాకటాక్ష వీక్షణాలు మన మీద ప్రసరితం అయినప్పుడు. కాబట్టి ఈ విధంగా గనక మనము గమనిస్తే తల్లి యొక్క కృప అన్నిటికన్నా ఉత్తమోత్తమమైనటువంటిది. కనుక కయా క్వాక్వా సాక్షాత్ వర్ణ్యతే, ఎవరి చేత ఏనాడు ఏ విధంగా నువ్వు కీర్తింపబడుతున్నావు. ఈ విధంగా మహాలక్ష్మీదేవిని పరిపరి విధాలా మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ తల్లి యొక్క కటాక్ష వైభవం మనకు ఎన్నో పురాణాలలో, ఇతిహాసాలలో, వీటన్నింటిలో కూడా అర్థమవుతూ ఉంటుంది. అలాగనే ఒక మంచి పరిస్థితిని మనము తయారు చేసుకున్నాము అని అంటే ఆ పరిస్థితి బాగా మంచిగా ముందుకు జరగాలి అన్నా, ఉన్న చోటనే ఎక్కువగా ప్రకాశింత అవ్వాలి అన్నా కూడా స్వామి యొక్క దయ మనకు అవసరము. ఆ స్వామి దయ ఎవరి వల్ల కలుగుతుంది? అమ్మ వల్ల కలుగుతుంది. కనుక అటువంటి లక్ష్మీదేవిని మనము మనసారా ప్రార్థన చేసుకుందాము రండి అని చెప్పి ఆహ్వానిస్తూ భట్టరు వారు తమతో పాటు మనల్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారు అన్న విషయం ఇక్కడ మనం తెలుసుకొని మరికొన్ని విషయాలు మరొక శ్లోకం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.